రాష్ట్రంలో కాంగ్రెస్ వైఫల్యంతోనే పంటలు ఎండుతున్నాయని, ప్రకృతి వైపరీత్యం కాదని మాజీ మంత్రి హరీశ్ రావు ఆరోపించారు. కృష్ణానది నీళ్లన్నీ ఆంధ్రకు పట్టుకుపోతుంటే అడిగే ధైర్యం రేవంత్ రెడ్డికి లేదని మండిపడ్డారు. కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి చుక్క ఒడిసిపడితే రేవంత్ రెడ్డి ప్రతి చుక్కను విడిచిపెట్టారన్నారు. పంటలు ఎండిపోతే ఎకరానికి 20 వేల రూపాయల పరిహారం రైతులకు అందించాలని హరీశ్ రావు డిమాండ్ చేశారు.
ఈ పంటలు ఎండడానికి కేవలం కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం. ఇదేదో ప్రకృతి వైపరీత్యం కాదు, ఇది కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం. ప్రకృతి ఈసారి కనికరించింది. పోయినసారి కంటే ఈసారి కాలం మంచిగా అయింది, వర్షాలు బాగా పడ్డాయి. కృష్ణా నదిలో వేలాది టీఎంసీల నీళ్లు సముద్రంలో కలిసినాయి, గోదావరిలో వేలాది టీఎంసీల నీళ్లు సముద్రంలో కలిసినాయి. కేసీఆర్ ఉండగానేమో చుక్క చుక్కను ఒడిచిపెట్టిండు, రేవంత్ రెడ్డి ఏమో నీళ్లను వదిలిపెట్టిండు. పాలించే దక్షత రేవంత్ రెడ్డికి లేకపోవడం వల్ల ఇవాళ రాష్ట్రానికి ఒక గ్రహణం లాగా పట్టిండు ఈ రేవంత్ రెడ్డి.